అవ్వచ్చు పర్మిషన్.
మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు భీమిలి నియోజకవర్గ సమన్వయకర్త మజ్జి శ్రీనివాసరావు, మాజీ శాసనసభ్యుడు తైనాల విజయ్ కుమార్ నేతృత్వంలో వైఎస్ఆర్సీపీ సమావేశం నిర్వహించి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కార్యకలాపాల దిశానిర్దేశం చేశారు. సమావేశంలో ప్రజా ఉద్యమం పోస్టర్ ఆవిష్కరించబడింది. మజ్జి శ్రీనివాసరావు ఈ నెల 28న భీమిలి ఫుట్బాల్ గ్రౌండ్ నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు బైక్ ర్యాలీ ద్వారా ప్రజలకు సమస్య వివరించి కోటి సంతకాల ఉద్యమంలో ప్రజలను, మేధావులను, అన్ని వర్గాల రాజకీయ పార్టీలను పాల్గొన్నామని ఆకాంక్షించారు.
వర్గాల ద్వారా ఈ జిల్లా, ఈ నియోజకవర్గంలో ఉన్న భీమిలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేయాలి. వైఎస్ఆర్ పార్టీ ఒక ప్రజా ఉద్యమం చేపట్టింది. ఏదైతే ఈ ప్రభుత్వం తీసుకున్న మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేస్తుందో ఆ ప్రైవేటీకరణ ఆపాలి. ప్రభుత్వమే మెడికల్ కళాశాల నిర్వహించాలి. ఒక మెడికల్ కళాశాల అంటే వారు చెప్తున్నట్టుగా ఏదో మెడికల్ డాక్టర్స్ మాత్రమే కాదు, ప్రతి మెడికల్ కళాశాలకి 500 పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఉంటుంది. ఆ ఆసుపత్రి ఉండడం వల్లే ప్రతి ఒక్కరి వైద్యం జరుగుతుంది. ఈ మూడు జిల్లాల్లో నాకు తెలిసి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజు కూడా మనం పలుకుతున్నాం అంటే కేజీహెచ్ హాస్పిటల్ పలుకుతున్నాం ఉన్నాం. కింగ్ జార్జ్ హాస్పిటల్ అంటే పేరు చెప్తే అది ఆంధ్ర మెడికల్ కాలేజీ కింద ఆనాడు శాంక్షన్ చేసిన హాస్పిటల్ అనే విషయాన్ని మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఇవాళ అలాంటి హాస్పిటల్స్ ప్రతి దగ్గర కూడా ప్రభుత్వ మెడికల్ కళాశాలకు వస్తాయి. ప్రజలందరూ కూడా ఉచితంగా వైద్యం నెరవేర్చుకుంటారు. ఒక సూపర్ స్పెషాలిటీ వైద్యం వస్తుంది. ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడు కూడా, ప్రతి పేదవాడు మధ్యతరగతి కుటుంబీకుడు కూడా నా ప్రాణం ఈ ప్రభుత్వం చూసుకుంటుంది, నాకు అనారోగ్యం వస్తే ఈ ప్రభుత్వం నన్ను కాపాడుతుంది అని ఒక భరోసా ఇవ్వాలనే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కళాశాలని ఆ రోజు ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రారంభిస్తే ఈ ప్రభుత్వం చేతులెత్తేసి మేము చేయలేము, ఇది ప్రైవేట్కి ఇచ్చేస్తాము, కార్పొరేట్ సంస్థలకు ఇచ్చేస్తాము, మీరు ప్రజల దగ్గర డబ్బు పెట్టి పీడించుకోండి, ప్రజల ఆరోగ్యం కాపాడుకోవాలంటే వాళ్ళే ఆస్తులు అమ్ముకొని కాపాడుకుంటారనే రీతిని ఇవాళ ఈ ప్రభుత్వం తరలిస్తున్న తీరుని మనం ఎండగట్టే విధంగా ఈ కార్యక్రమం చేపట్టాలని పెద్ద ఎత్తున మనం ఆలోచన చేశాం. దాంట్లో భాగంగా ఈ కార్యక్రమం తాలూకు ముఖ్య ఉద్దేశం ఆవిష్కరణ కూడా జిల్లా.